గురుభ్యో నమః. అస్మత్పరమ గురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే హయగ్రీవాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. నిన్న మనం తెలుసుకున్న పదమూడవ శ్లోకంలో ఏమిటంటే నరం వర్షీయాంసం అనే శ్లోకంలో అప్సరసల సహితము ఆవిడని చూడాలనే కోరిక కోరేటంతటి విశిష్టత ఉన్నది. అందుకనే ఆవిడ క్రీగంటి చూపుతో అందవిహీనులైన వాళ్ళు కూడా మహా అందంగా తయారవుతారు అని నిన్న శ్లోకంలో చెప్పుకున్నాం. ఇవాళ శ్లోకంలో మనకు ఉండే షట్ చక్రాలలోని ఆ ఐదు చక్రాలలోని కూడా ఏవేవి వెలుగు కిరణాలు ఎక్కడెక్కడ ఎంతేసి వ్యాప్తి చెంది ఉన్నాయి అనే దాని గురించి మనం ఈ శ్లోకంలో చెప్పుకోబోతున్నాం. అంటే దేవి తాలూకా తత్వాన్ని దేశకాల పరిస్థితులకు లొంగనిదని, తర్వాత శ్రీదేవి తాలూకా పాద మహిమ గూర్చి ఇందులో మనకి ఆదిశంకరాచార్యులు గారు వర్ణించడం జరిగింది. క్షితౌ షట్ పంచాశత్ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిః చతురధిక పంచాశత్ అనిలే దివి ద్విః షట్త్రింశత్ మనసి చ చతుః షష్టిరితి యే మయూఖాస్తేషాం అపి ఉపరి తవ పాదాంబుజయుగం. అంటే దేవి పృథివీతత్వంతో కూడినటువంటి మూలాధార చక్రంలో యాభై ఆరు వెలుగు కిరణాలు, జలతత్వానికి చెందినటువంటి మణిపూరక చక్రంలో యాభై రెండు కిరణాలు, అగ్నితత్వముకు చెందినటువంటి స్వాధిష్టానమందునందు అరవై రెండు చక్రాలు, వాయుతత్వానికి చెందినటువంటి అనాహత చక్రంలో యాభై నాలుగు చక్రాలు, ఆకాశతత్వానికి చెందినటువంటి విశుద్ధ చక్రంలో డెబ్భై రెండు కిరణాలు, మనస్తత్వానికి చెందినటువంటి ఆజ్ఞాచక్రంలో అరవై నాలుగు చక్రాలు సంఖ్యలుగా మయూఖములంటే వెలుగు దీపాలుగా ఉన్నాయి. వీటికన్నిటికంటే పైభాగంలో ఉండే సహస్రార పద్మం, సహస్రార చక్రంలో నీ పాదద్వంద్వములు పాదపద్మములు జంట ఆ సహస్రారంలో ఉన్నది అని చెప్పి ఆదిశంకరాచార్యులు గారు మనకి చాలా చక్కగా వర్ణించడం జరిగింది. క్షితౌ సత్ పంచాశత్ ద్విసమధిక పంచాశత్ ఉదకే అంటే క్షితౌ షట్పంచాశత్ సంస్కృతంలో అట్నుంచి ఇటువైపు ఉంటుంది. క్షితౌ అంటే క్షితి అంటే భూమి. ఈ భూమితత్వంలో ఎన్ని ఉన్నాయండి? షట్ పంచాశత్. పంచాశత్ అంటే యాభై, షట్ అంటే ఆరు, యాభై ప్లస్ ఆరు యాభై ఆరు. అలాగనే ద్విసమధిక పంచాశదుదకే. ద్విసమధిక అని అంటే రెండు ప్లస్ ఏ యాభై, యాభై రెండు. దేంట్లోని మనకు ఉండేది ఉదకే జలతత్వంలో. హుతాసే ద్వాషష్టి, హుతము అంటే అగ్నితత్వం. ఏ దా దాంట్లో ఏంటండి ద్వాషష్టి అంటే అరవై రెండు, రెండు ప్లస్ అరవై అరవై రెండు. చతురధిక పంచాశద్ అనిలే. చతుహు అని అంటే నాలుగు, పంచాశత్ అంటే యాభై, అనిలే, అనిలే అంటే మనకి అక్కడ ఆకాశతత్వంలో వాయుతత్వం మాట. అనిలము అంటే గాలి, ఆ గాలితత్వంలో నాలుగు ప్లస్ యాభై యాభై నాలుగు. అలాగనే దివి ద్విహి షట్త్రింశత్. దివి ద్విహి అని అంటే దివి అని అంటే భూతత్వం, దివి అంటే ఆకాశం. ఏ ద్వి షష్టి షష్త్రింశత్, షట్త్రింశత్ అంటే ముప్పై ఆరు, ముప్పై ఆరు ప్లస్ రెండు ఇంటూ రెండు అంటే డెబ్భై రెండు. ఈ డెబ్భై రెండు కూడా ఎక్కడ ఉన్నాయండి? ఆకాశతత్వంలో ఉన్నాయి. మనసిచ చతుషష్టి రితియే, మనస్సులో చతుహు షష్టి అరవై నాలుగు అంటే మనకి అరవై నాలుగు కళలు ఉన్నాయి. ఈ అరవై నాలుగు కళలు కూడా మన శరీరతత్వంలోనే ఉన్నాయి అని చెప్పి చెప్పడం ఇది. మయూఖాం తేషాం అపి ఉపరి, మయూఖాం అంటే వెలుగు దీపాలు, తేషాం అపి ఉపరి వాటికంటే మే మా మీదకి అంటే ఈ ఉండేటటువంటి ఐదు చక్రాల కంటే మీద ఉండేటటువంటి సహస్రార చక్రంలో ఆవిడేమిటండి ఉపరి తవ పాదాంబుజయుగం, మీ తాలూకా రెండు పాద పద్మాలు కూడా మా సహస్రార పద్మంలో ఉన్నాయి అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. ఇది మనిషిలో ఉండేటటువంటి షట్చక్రముల తాలూకా స్థితిని ఆదిశంకరాచార్యులు గారు చాలా చక్కగా వర్ణించారు. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.